అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో శత్రుత్వం గతంలో రెండు రాజకీయ పార్టీలకు మాత్రమే ఉండేది కదా, మనందరికీ తెలుసు. గతంలో పార్టీలకు మాత్రమే, రాజకీయ నాయకులకు మాత్రమే శత్రుత్వం ఉండేది. తర్వాత కాలక్రమేణా రెండు వేల పది తరువాత మీడియాలకు మధ్య కూడా శత్రుత్వం ఏర్పడింది కదా. అంటే ఒక పార్టీకి అనుకూలంగా కొన్ని మీడియాలు, ఇంకో పార్టీకి అనుకూలంగా కొన్ని మీడియాలు ఉండడం అయింది. పార్టీలకు పార్టీలకు శత్రుత్వం, నాయకులకు నాయకులకు శత్రుత్వం, మీడియాకు మీడియాకు శత్రుత్వం అక్కడ వరకు ఉంటే సరిపోయేదేమో. అలా రెండు వేల పంతొమ్మిది తర్వాత నుంచి ప్రాంతానికి ప్రాంతానికి మధ్య, కులానికి కులానికి మధ్య, మేబీ రెండు వేల పదిహేను పదహారు తర్వాత నుంచే కులానికి కులానికి మధ్య శత్రుత్వం మొదలైంది. అర్థం చేసుకోండి, నేను ఇప్పుడు చెప్తున్నది కరెక్టో కాదో ఒక్క క్షణం ఆలోచించండి. కులానికి కులానికి మధ్య శత్రుత్వం ఉందా లేదా, ఏం జరిగినా సరే ఒక కులాన్ని మీదకి నెట్టేస్తున్నారా లేదా ఆలోచించండి. తర్వాత ప్రాంతానికి ప్రాంతానికి మధ్య కూడా కొంత శత్రుత్వం ఏర్పడింది. అవన్నీ యాక్చువల్లీ పార్టీలకు పార్టీలకు శత్రుత్వాలు, నాయకుడికి నాయకుడికి శత్రుత్వాలు, మీడియాకి మీడియాకి శత్రుత్వాలు వరకు పర్వాలేదు, అన్ని రాష్ట్రాల్లో ఉండేదే. కానీ కులానికి కులానికి శత్రుత్వం, ప్రాంతానికి ప్రాంతానికి శత్రుత్వం అనేది మన రాష్ట్ర రాజకీయ దరిద్రం, రాజకీయ భావజాల దరిద్రం. అది పక్కన పెడదాం. ఇప్పుడు ఐఏఎస్లకి ఐపీఎస్లకి యాక్చువల్లీ రాజకీయాలకు సంబంధం ఉండదు. ఐఏఎస్లు ఐపీఎస్లు ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ చెప్పిన మాట వింటారు, తప్పదు. ఓపెన్గా, టు బి ఫ్రాంక్, ఓపెన్గా చెప్పుకోవాలంటే ఐఏఎస్లు ఐపీఎస్లు ఎంత నిజాయితీ పరులైనా సరే, అధికారులు ఎంత నిజాయితీ పరులైనా సరే, రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తారు. అయితే ఎన్నికల కోడ్ వచ్చేసరికి, ఎన్నికల సమయం వచ్చేసరికి కొంతమంది న్యూట్రల్ అవుతారు, కొంతమంది స్టిల్ అదే పార్టీ సేవలో ఉంటారు. సో వాళ్ళ మీద వార్తలు వచ్చినప్పుడు గతంలో ఇలా ఖండించిన సందర్భాలు ఏమీ ఉండవు. లేదా చట్ట ప్రకారం చర్య, మరీ వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తే, ఏదైనా ఐఏఎస్ ఐఏఎస్నో ఐపీఎస్నో వ్యక్తిగతంగా ఏదైనా మీడియా సంస్థ టార్గెట్ చేస్తే మీకు మేము లీగల్ నోటీస్ ఇవ్వడమో ఖండన ఇవ్వడమో ఇవన్నీ జరుగుతుంటాయి. ఇప్పుడు ఉదాహరణకు నేను రెండు వేల పద్దెనిమిదిలో ఒక వార్త రాశాను. మంగళగిరి చీరాల్లో చేనేత ట్రైనింగ్ ఇస్తామని చెప్పి స్కామ్ చేశారు, దాదాపుగా పన్నెండు కోట్లు ఎంతో స్కామ్ జరిగింది అని నేను ఒక వార్త రాస్తే, అప్పుడు శ్రీనరేష్ గారు జౌళి శాఖ కార్యదర్శి, ఆయన లీగల్ నోటీస్ పంపించారు. సో సాధారణంగా ఏంటంటే లీగల్ నోటీసులు పంపిస్తారు, దానికి మేము కౌంటర్ రాసాము, మా దగ్గర ఉన్న ఆధారాలు ఇచ్చాము, అక్కడితో అయిపోయింది. మళ్ళీ లీగల్గా కోర్టుకు వెళ్ళలేదు. ఆయన ఖండన పంపించారు, ఖండన పబ్లిష్ అవ్వలేదు, ఇదంతా జరిగింది. అంటే ఇక్కడితో అయి అయిపోద్ది అంతే తప్ప అంతకుమించి పీక్స్కి వెళ్ళదు. ఇప్పుడు నిన్న ఈనాడులో ఒక వార్త రాశారు, వీళ్ళ ఐపీఎస్లు అని, అంటే కొత్త ఐపీఎస్లు నియమించారు కదా దాని మీద. సో ఇప్పుడు రాష్ట్రంలో ఈనాడు పత్రికకు వర్సెస్ ఐఏఎన్ ఐఏఎస్ అండ్ ఐపీఎస్లకి ఒక పెద్ద యుద్ధమే జరుగుతోంది, ఒక పెద్ద రాజకీయ యుద్ధమే జరుగుతోంది. ఒకవేళ మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తే ఫస్ట్ టార్గెట్ మేబీ ఈనాడే అనుకుంటా. ప్రభుత్వానికి, వైసీపీకి, ఐఏఎస్లకి, ఐపీఎస్లకి వాళ్ళందరినీ తట్టుకుని మరి ఈనాడు నిలబడగలదో లేదో, ఈనాడు బాగా రిస్క్ చేస్తున్నారు నిజానికి. నిన్న ఈనాడులో ఒక వార్త రాశారు, నిన్న మనం చూసాం, వీళ్ళ కొత్త ఎస్పీలు అని. సగానికి పైగా వైకాపా విధేయులే, అధికార పార్టీ మెప్పు కోసం ప్రతిపక్షాలను అణిచేసిన చరిత్ర వారిది. అలాంటి వారిని ఏరికోరి ప్రతిపాదించిన సిఎస్ జవహర్ రెడ్డి వైకాపాకు స్వామిభక్తి ప్రదర్శించడంలో ఏమాత్రం తగ్గని పోయిను అని. అంటే కొత్తగా వచ్చిన ఐపీఎస్ అధికారులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే. సో అటువంటి వాళ్ళనే సిఎస్ గారు ప్రతిపాదించారు. సో ఈ ఈ మాత్రం దానికి మార్చినందుకు ఏం ఉపయోగం, వీళ్ళు కూడా ఏకపక్షంగానే పనిచేస్తారు కదా అనే ఉద్దేశంతో నిన్న ఈనాడులో వార్త రాస్తే, ఈ వార్త మీద ఐపీఎస్ అధికారుల సంఘం ఈనాడుకు ఒక కౌంటర్ ఇచ్చింది, ఒక ఖండనిచ్చారు. మీరు అసత్య ఆరోపణలు చేస్తున్నారు, నిరాధార ఆరోపణలతో వార్తలు రాస్తున్నారు అని కౌంటర్ ఇచ్చారు. అలాగే సిఎస్ జవహర్ రెడ్డి గారు కూడా ఈనాడుకి ఒక ఖండనిచ్చారు. తప్పుడు వార్తలు రాస్తున్నారు, దురుద్దేశంతో వార్తలు రాస్తున్నారు, అటువంటి వార్తలు రాస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాము, డెఫమేషన్ పరువు నష్టం వేస్తాము, మేము ఇప్పుడు ఇచ్చిన ఈ ఖండనను బ్యానర్ వార్తలో, మీ ఈనాడులో బ్యానర్ వార్తలో అచ్చువేయండి అని స్ట్రాంగ్గా కౌంటర్ ఖండనిచ్చారు. దాని మీద ఈనాడు మళ్ళీ ఈరోజు స్ట్రాంగ్గానే రాశారు, వెనక్కి తగ్గల ఈనాడు కూడా. దురుద్దేశం ఎవరిది సిఎస్ గారు, వివాదాస్పద అధికారుల పేర్లు పంపడం సదుద్దేశమా అని అసలు ఈనాడు ఏమి రాసింది, సిఎస్ గారు ఎటువంటి కౌంటర్ ఇచ్చారు, అందులో వాస్తవం ఏంటి అనేది మళ్ళీ రాశారు. అలాగే ఐపీఎస్ అధికారుల సంఘం మీద కూడా ఈనాడు మళ్ళీ అటాక్ మొదలుపెట్టింది. ఉన్నది ఉన్నట్టు రాస్తే ఎదురుదాడి, ఐపీసీని వదిలేసి వైసీపీని అనుసరిస్తున్నది నిజం కాదా, వైకాపాతో అంటకాగడం వల్లే కదా ఒక ఐజీ ఐదుగురు ఎస్పీలపై వేటు పడింది, ఏ తప్పు చేయకపోతే ఈసీ ఎందుకు ఆగ్రహిస్తుంది, గత ఐదేళ్లలో పోలీసు వేధింపుల బారిన పడివారు ఎందరో, బాధితులపైన ఎదురు కేసులు పెట్టిన ఘనత మీది, ఐపీఎస్ అధికారుల సంఘం ప్రకటన దబాయింపు కాదా అని ఈనాడులో రాశారు. అంటే నిన్న ఐపీఎస్ అధికారుల సంఘం కూడా ఈనాడుకి ఒక కౌంటర్ ఇచ్చి ఖండనిచ్చారు. దాన్ని ఈనాడు ఆ ఖండనను కూడా ఇలా కౌంటర్ ఇచ్చింది. మీరు మీ అధికారుల్లో కొంతమంది వైసీపీకి అనుకూలంగా ఉన్నారు కాబట్టే కదా ఈసీ వాళ్ళ మీద చర్యలు తీసుకుంది, అదేమి అబద్ధం కాదు కదా. ఈసీ వాళ్ళ నిజంగా మీ అధికారులు కనుక ఒక పార్టీకి అంటకాకపోతే, ఒక పార్టీకి అనుకూలంగా లేకపోతే ఈసీ ఎందుకు మీ మీద యాక్షన్ తీసుకుంటుంది? తప్పంతా మీ వైపు పెట్టుకొని మేము వార్తలు రాస్తే మా మీద ఎందుకు ఇలా చేస్తారు, మా మీద ఎదురుదాడి చేస్తారేంటి అని చెప్పి ఈనాడులో మళ్ళీ రాసుకొచ్చారు.
పలువురు ఐపీఎస్ అధికారులపై నిరాధార అసత్య ఆరోపణలతో కథనాలు ప్రచురించారు అని కాంతిరాణా గారు అంటే అసలు ఈనాడు రాసిన ఏ కథనం ఎలా నిరాధారమో చెప్పకుండానే అవి అసత్య ఆరోపణలను మీరు ఎలా నిర్ధారించేస్తారు? మీరేమైనా వాటిపై విచారణ జరిపించారా? లేదంటే వైకాపాతో అంటకాగుతున్న కొందరు ఐపీఎస్ అధికారుల తరపున మీరు వకాల్తా పుచ్చుకున్నారా? అసలు ఏ ప్రాతిపదికన అవి నిరాధారమని మీరు తేల్చేస్తారు? ఐదేళ్ల పాటు వైకాపా సేవలో తరించింది చాలక ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చినా సరే ఆ పార్టీ పట్ల స్వామి భక్తి వేడకుండా ఏకపక్షంగా పనిచేయడం వల్లే కదా ఐదు జిల్లాల ఎస్పీలు ఒక ఐజీపై ఎన్నికల సంఘం బదిలీ వేటు వేసింది. వాళ్ళు ఏ తప్పు చేయకుండా నిష్పక్షపాతంగా ఉండుంటే ఈసీ ఎందుకు ఎందుకు ఈసీ ఆగ్రహానికి గురవుతారు? అలాంటి అధికారుల గురించి ఉన్నది ఉన్నట్టు రాస్తే అది అది అసత్యం ఎలా అవుతుంది? చివరకు బదిలీ అయిన అధికారుల స్థానంలో నియమితులైన నెల్లూరు, ప్రకాశం, అనంతపురం ఎస్పీలు ఆరిఫ్ వాళ్ళు కూడా గతంలో పనిచేసిన జిల్లాల్లో అధికార పార్టీ అరాచకాలను కొన్ని కొమ్ముకాయడం వాస్తవం కాదా? ప్రతిపక్షాలను అణచివేయడం నిజం కాదా? వాళ్ళు వైకాపా పీనల్ కోడ్ను ఎంత బాగా అమలు చేశారో ఘటనలతో సహా రాసింది, అవి నిజం కాదని చెప్పగలిగే ధైర్యం మీకుందా అని ఈనాడు మళ్ళీ రివర్స్ అటాక్ మొదలుపెట్టింది. వాళ్ళు గతంలో పనిచేసిన జిల్లాల్లో గత చరిత్ర చూసే కదా మేము రాసాము, అది నిజం కాదని చెప్పే ధైర్యం మీకుందా అని రాసింది. జగన్ పాదాల దగ్గర పోలీసుల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టేసి చట్టబద్ధమైన విధుల గురించి మాట్లాడడమా అని. తర్వాత ప్రధాన ప్రతిపక్షాన్నే కలవని వారు సామాన్యులకు అవకాశం ఇస్తారా? చట్టబద్ధమైన విధుల్లో భాగంగా పోలీస్ శాఖ తీసుకునే చర్యల వల్ల ఎవరైనా వ్యక్తిగతంగా బాధపడితే వాళ్ళు సంబంధిత అధికారుల వివరణ కోరొచ్చు. అప్పటికీ సంతృప్తి చెందకపోతే న్యాయపరంగా తగిన మార్గాన్ని ఎంచుకోవచ్చు. దీనికి పోలీసు శాఖ తగిన రీతిలో సమాధానం ఇస్తుంది అని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్లలో ప్రతిపక్ష నాయకుల నుంచి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, యువజన, రైతు సంఘాల ప్రతినిధులు, చివరకు సామాన్య పౌరులు కూడా ఎంతోమంది పోలీసు వేధింపుల బారిన పడ్డారు. అసలు రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం అమలవుతుందా అనే అనుమానం వచ్చేలా బాధితులపైన వేల కొద్దీ అక్రమ కేసులు పెట్టారు కదా. దాడులకు తెగబడ్డ అధికార పార్టీ నాయకులను పువ్వుల్లో పెట్టి మరీ చూసుకున్నారు కదా. అమరావతి రైతులు మొదలుకొని ప్రతి ఒక్కరిపైన తీవ్ర అణిచివేత, నిర్బంధం ప్రదర్శించారు. వాటిని చట్ట చట్టబద్ధమైన విధులు అంటారా అని అక్కడ కాంతిరాణా గారు ఇచ్చిన ప్రతి మాటకు కూడా ఈనాడులో ఇంకా స్ట్రాంగ్గా కౌంటర్ రాశారు. అనవసరంగా అంటే నేను ఇక్కడ చెప్పేది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ఎందుకు అనవసరమైన వివాదాల్లో తలదూరుస్తున్నారు? ఈనాడుకు ఒక అజెండా ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం అనేది, వైసీపీని దించేయాలి అనేది. ఇక్కడ ఐఏఎస్లకి ఐపీఎస్లకి ఆ ఎజెండా లేదు కదా. వాళ్ళు ఎవరైతే తప్పు చేస్తున్నారో వాళ్ళ మీద రాశారు. సరే, మొత్తానికి ఎనీవే ఇక్కడ ఐపీఎస్ల సంఘం కూడా సీరియస్గా ఉంది, సిఎస్ జవహర్ రెడ్డి గారు కూడా సీరియస్ అయ్యారు కాబట్టి ఇది ఇక్కడితో ఆగేలా లేదు. ఇది మేబీ ఈసీ ఒకవేళ రెస్పాండ్ అయితే ఈసీ ఏమైనా ఈనాడుకి మీరు అలా రాయొద్దు, అటువంటి రాయొద్దు అని చెప్తుందా, లేదంటే ఆ అధికారుల మీదే మళ్ళీ ఈసీ యాక్షన్ తీసుకుంటుందా అనేది చూడాలి. మొత్తానికి ఒక మెయిన్ ఒక మూడు వికెట్లు పెద్ద వికెట్లు ఉన్నాయి. ఆ మెయిన్ వికెట్లు పడే వరకు ఇటువంటి రాజకీయము ఇటువంటివి జరుగుతూనే ఉంటాయి. ఆ మూడు పెద్ద వికెట్లు ఏంటనేది మీకు తెలుసు, అందరికీ తెలుసు. అది కూడా ఒక నా ఒక వారం రోజుల్లో పడే అవకాశం ఉంది అంటున్నారు. చూడాలి ఏం జరుగుద్దని. Thank you.